Come on guys, lot of orders. We've got this.
Yes, chef.
Joy, what's the order?
Yes. Medium rare.
But that looks like a rare. Make it again.
Sure, chef.
Hi gorgeous.
Hi DK. Busy day. Can't talk.
Oh, that's very good. నువ్వు బిజీగా ఉండడమే కావాలి, కానీ మీ ఫ్యాన్స్ కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా.
Not now.
As Avanya Hotel chairman, I'm commanding you. Come with me. Oh, I beg you, please.
Just 5 minutes.
Oh, that's my child. Come. Come.
Good morning.
Mr. Mahesh.
Yeah.
Our chef Anvita.
Hello.
This food has many flavors. What a fantastic meal.
Thank you.
<laughs> Carry on.
Please enjoy your meal.
Now you can meet our star chef.
That was a delicious meal. Can I take a selfie with you?
Thank you. Yeah, sure. Please come. Thank you.
Thank you.
Enjoy your meal.
Please. Thank you. Come. Ah, Mr. Raghu Raidu, one of our great architect.
Hi.
Hi.
You know that,
Tower of Light.
yes.
Designed by Raghu Raidu. Everyone knows you.
Our star chef,
Of course Anvitha. మిమ్మల్ని ఎలాగైనా కలవాలని చెప్పి 2 weeks ముందే ఈ టేబుల్ రిజర్వ్ చేశాను.
That's sweet.
Why don't you join me for few minutes
Actually, today is a little...
Anvita, please.
please? మీ రెసిపీస్కి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. బట్ మీ ఇంటర్వ్యూస్, మీ బ్లాగ్స్ చదివాక నేను మీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను. ఎస్పెషల్లీ మీరు స్టార్ షెఫ్ అయ్యాక ఇచ్చిన ఇంటర్వ్యూస్లో మీ జర్నీ, మీ ప్యాషన్, అసలు ఈ స్థాయికి రావడం, wow, truly amazing. In fact ప్రతి రెసిపీని కొత్తగా చూపించాలని మీరు పడే తపన, మీరు చేసే రీసెర్చ్, మీ అమ్మగారి కోసం ఫస్ట్ టైం చేసిన పిజ్జా.
పిజ్జా మా అమ్మకు పెట్టింది. ఆ విషయం నేను ఏ ఇంటర్వ్యూస్ బ్లాగ్స్లో చెప్పలేదే. మా అమ్మ మిమ్మల్ని పంపించిందా?
యా, మీ అమ్మ మనం ఇలా కలిసి మాట్లాడుకుంటే బాగుంటుందని.
I'm so sorry. Actually నాకు పెళ్లి చేయాలనే ప్రయత్నంలో మా అమ్మ ఇలాంటివన్నీ చేస్తుంటుంది. పెళ్లి, relationships, no, not for me. And I'm really sorry for the inconvenience. The bill is on me.
Government కి తలొగ్గి పని చేసేది మీరైతే, గవర్నమెంట్ ని నిలదీసి పని చేయించేది మేము.
The hero says, you are working under government, but we are making government work under us.
Oh my God, that's too deep.
Yes, very powerful.
Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble, I'm the truth.
Yay! Did you understand?
No, not at all.
No, but that's in English.
I don't have any idea.
Oh, ఇది కూడా అర్థం అయిపోతే ఎలా?
What did he say, Mom?
Hi, Anita.
Hi.
It was fun, thank you.
Sure, see you soon.
Jai Balayya.
Jai Balayya. Jai Balayya.
Bye.
We had a good time watching with your mom. <laughs> Bye.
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 How is your day, dear?
నాకు ఆకలేస్తుంది, భోజనం పెట్టు.
ఇవాళ రెస్టారెంట్ విశేషాలేంటి?
ఏం లేవు.
కొత్తగా ఎవరినైనా కలిసావా?
ఆఖరికి రెస్టారెంట్కి కూడా పంపుతావా? ఏంటమ్మా ఇది? That's my work place.
ఇంకేం చేయమంటావు? ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోతే మరెప్పుడు చేసుకుంటావు?
ఎప్పటికీ చేసుకోను.
మళ్ళీ అదే మాట. అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరు సంతోషంగా లేరా?
నేనిప్పుడు ఇలా సంతోషంగానే ఉన్నా. అమ్మా కూర్చో. అమ్మా, నేను ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నా, నువ్వు ఎమోషనల్గా ఆలోచిస్తున్నావు. బయటున్న ప్రపంచాన్ని చూడు, కలిసి ఉండడానికి కూడా కష్టపడుతున్నారు. పెళ్లి చేసుకుని ఎవరు సంతోషంగా ఉన్నారు? నా కంట్రోల్లో ఉండే నా లైఫ్ని ఈ ప్రేమ, పెళ్లి, రిలేషన్షిప్స్ అంటూ నా చేయి జారే పరిస్థితి నాకొద్దు.
అంటే పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ విడిపోతున్నారా?
నువ్వు విడిపోయావు కదా.
ఇప్పుడేమంటావు? లైఫ్ లాంగ్ ఇలాగే ఒంటరిగా ఉండిపోతానంటావా?
నువ్వు ఒంటరిగా బతికావు, నేను కూడా ఒంటరిగానే బతుకుతాను, బట్ వితౌట్ ఎనీ రిగ్రెట్స్.
ప్రతిదానికి నీ దగ్గర ఆన్సర్ ఉంది, కానీ నిన్ను కన్విన్స్ చేయడానికి మాత్రం నాకు టైం లేదు. మొన్నటి దాకా సంవత్సరాలు అన్నారు, ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అంట, నెలలే మిగిలిన్నాయంటున్నారు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే? హే, అందరం ఎక్స్పైరీ డేట్తోనే వస్తామే. టైం దగ్గర పడుతుంది కదా, ఉన్న టైంని వేస్ట్ చేయకూడదు. లైట్ తీసుకో. మన బాలయ్య అన్నట్టు, if you trouble the trouble, trouble troubles you.
ఉన్ననాళ్ళు నా అనుకునే చోట ఉండాలనిపిస్తుంది. నన్ను ఇండియా పంపించేవే.
ఇవ్వడం ఫుడ్ ఏం మ్యాజిక్ కాదు, it's a science. And our kitchen our lab. ఇక్కడ యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్, టెక్స్చర్, ఫ్లేవర్, దాని టెంపరేచర్, అంబియన్స్, ప్రెజెంటేషన్ మనం క్రియేట్ చేసే రెసిపీలో పార్ట్. ఇక్కడ ప్రతిదీ టెస్ట్ చేసి, మెజర్ చేసి ప్రిసైజ్గా వాడాలి.
నగ్మా నూడిల్స్ రెడీ.
ఆకలేస్తోంది, నాకు పెట్టు.
షెఫ్ అయి ఉండి ఆకలేసినప్పుడు అక్కడే తినొచ్చు కదా.
మిమ్మల్ని చూస్తే కానీ దానికి ఆకలేదు కదా ఆంటీ.
బంగారం, నాకేం కాలేదే. నువ్వు అనుకున్నట్టు నేను ఒంటరిదాన్ని కాను. నాకు నువ్వున్నా, కానీ నీకు పోతున్న ప్రాణాన్ని పోనీయకుండా పట్టుకునే చెయ్యి ఒకటి కావాలన్వి. నువ్వు నమ్మిన తోడు నీకు దొరికినప్పుడు వెనకడుగు వేయొద్దు.
అమ్మా, అమ్మా, అమ్మా.
పడుకున్నానే, పోలేదు. Both are not same.
I'm sorry for your loss Anvitha.
I miss her DK. Time తక్కువ ఉందని తెలుసు, కానీ ఇంత తక్కువ ఉందని అనుకోలేదు. అమ్మా ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. అక్కడికి రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది.
Of course I understand. నీకు కావాల్సినంత టైం తీసుకో.
Thank you DK, thanks for the call.
Take care.
త్వరగా ఇంటికి రావే, నీకోసం వెయిట్ చేస్తున్నాను. బోర్ కొడుతుందే. అన్వి, ఆకలేస్తున్న ఐస్ క్రీమ్ తీసుకొస్తావా?
అమ్మలేని లోటు ఇలా ఉంటుందనుకోలేదు. లైఫ్ మొత్తం ఎంప్టీగా అనిపిస్తుంది. It's killing me every day.
ఇలా ఉంటుందనే అమ్మ ఆఖరి వరకు భయపడింది. మన అనుకునే మనిషి లేకపోతే లైఫ్ అంతా ఇలా ఒంటరిగానే ఉంటుంది అన్వి.